Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. ఇవాళ వచ్చేసి మేము మా పిల్లల్ని పిలుచుకొని మా ఇంటి దగ్గర దగ్గరలో చిన్న పార్క్ ఉందండి. కొత్తగా స్టార్ట్ చేశారు కర్నూల్లో. చాలా రోజులు అయింది స్టార్ట్ చేసి, కానీ మేము కర్నూలుకి వచ్చాం కదా, అందుకోసమని అలా పిల్లల్ని పిలుచుకొని సాయంత్రం అలా బయటికి వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, చాలామంది వచ్చారు. చాలా బాగుంది వ్యూ అనేది. మీరు కూడా ఒకసారి కర్నూల్లో పార్కుని ఇలా వచ్చి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్ మీ పిల్లలతోటి. చాలా బాగుంది. ఫోటో సెక్షన్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్స్ అంతా. ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది అప్పుడే. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి పూర్తిగా. Okay friends.